అందరు వస్తారా మరి తిరుపతికి? ఒక గొప్ప చారిత్రాత్మక శాకాహార ర్యాలీ ఫిబ్రవరి 9 వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తిరుపతిలో జరగబోతుంది. దయచేసి అందరూ ఇప్పటి నుంచే సమాయత్తమై రావాల్సిందిగా మనవి. ఈ యొక్క ఆ కార్యక్రమానికి వన్ ఆఫ్ the organiser Shiva గారి మాటల్లో ఇందాం.
ఓకే ఫ్రెండ్స్, మరి లాస్ట్ ఇయర్ తెలంగాణలో ప్రతి నెల ర్యాలీలు జరుగుతున్న సమయంలో విజయభాస్కర్ రెడ్డి గారు ప్రతి నెల శివ తెలంగాణలో కూడా ర్యాలీ, తెలంగాణ ర్యాలీలు అద్భుతంగా జరుగుతున్నాయి, ఏపీలో కూడా ఇదే విధంగా జరగాలని నిరంతరం నెడుతూ ఉండేవాళ్ళు. మాకు అర్థమయ్యేది కాదు. కానీ ఆయన స్ఫూర్తితో లాస్ట్ ఇయర్ ఒక 6 ర్యాలీలు పెట్టాం. ప్రతి ర్యాలీకి ఒక 3000 మందితో అద్భుతమైన స్పందన వచ్చింది. లాస్ట్ ఇయర్ నవంబర్ 11th ఇంతే స్టేజ్తో ఇంతే ప్రాంగణంతో సుమారుగా వేలాది మందితో అద్భుతంగా జరిగింది. ఇదే స్ఫూర్తితో మన విజయభాస్కర్ రెడ్డి గారు ఈ సంవత్సరం మన నెల్లూరులో ర్యాలీ జరుగుతున్నప్పుడు అన్నారు, నెక్స్ట్ ఇయర్ నుండి ఎవ్రీ మంత్ ఏపీలో ర్యాలీ జరగాలి, ఎవ్రీ మంత్ తెలంగాణలో 4th Sunday జరుగుతుంది కాబట్టి ఎవ్రీ మంత్ సెకండ్ సండేలో ఏపీలో ర్యాలీ జరగాలి. అలాగే ఎవ్రీ ఇయర్ 2 ర్యాలీలు నార్త్ ఇండియాలో జరగాలి, ఒకటి ఢిల్లీలో జరిగితే ఇంకోటి కోల్కతాలో, అలా జరగాలి. రాబో కాలంలో ఫారిన్లో కూడా మనం ర్యాలీలు చేయబోతున్నాం, నువ్వు నేషనల్ ఇన్ఛార్జ్గా ఉండి దీన్ని ముందుకు తీసుకెళ్లాలన్నారు. ఆయన చూస్తుంటే ఎట్ ప్రజెంట్ పత్రి సార్ని చూస్తే ఒక ధీమా వచ్చేది. రాను రాను ఆయన ఎంత స్మూత్ అయిపోయారంటే పత్రి సార్ మనకు అందరికీ ఎంత యాక్సెస్లో ఉండేవాళ్ళో అన్ని ప్రాజెక్ట్స్ని మోటివేట్ చేసుకుంటూ కలుపుకుంటూ పిరమిడ్ సొసైటీ ఒక వసుదైక కుటుంబంలాగా ఎలాగ తీర్చిదిద్దారో అలాగా పత్రి సార్ లాగా కనిపిస్తున్నారు. ఆయన ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన స్పిరిట్ని చూసే నేను ఈ ప్రాజెక్ట్ని ముందుకు తీసుకెళ్లాలనుకున్నాను. ఆయన అన్నారు, దీని యొక్క హెడ్డింగ్ ఏముండాలంటే ధ్యాన శాకాహార ర్యాలీ. ర్యాలీ చూశారు కదా, ఎన్ని వేల మంది హ్యాట్స్ పెట్టుకొని వెళ్తున్నారు. అక్కడ అద్భుతమైన సంగీత ధ్యానం జరుగుతుంది వేలాది మందితో. కాబట్టి దీన్ని ఏమనుకుంటున్నామంటే national pyramid meditation vegetarian movement. అక్కడ మహాయజ్ఞంలో వేలాది మంది వస్తారు, అక్కడ ఎన్నో వేల మంది పిరమిడ్స్ హ్యాట్స్ పెట్టుకొని ర్యాలీ చేస్తారు. అంటే పిరమిడ్ శక్తి అందుతుంది, వేలాది మందితో ధ్యానం జరుగుతుంది, అలాగే మహాశాకాహార ఉద్యమం జరుగుతుంది. కాబట్టి పిరమిడ్ శక్తి, ధ్యాన శక్తి, శాకాహార ప్రచారం జరుగుతుంది. ఎలా ఉందండి ఆలోచన? దాంట్లో భాగంగా నాందిగా విశేషంగా ఈ ప్రాజెక్ట్లో ప్రతి ఉమ్మడి జిల్లాకి ఒక అద్భుతమైన ప్రెసిడెంట్ని తీసుకున్నాము. దాంట్లో భాగంగా మనకు అక్కడ ఈ ప్రాజెక్ట్ నిర్వహించడానికి ముఖ్యమైన వ్యక్తి మన సంగీత బాబు గారు. ఆయనకు ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం.
మరి మన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ కార్యక్రమం నాంది పలుకుతున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిపోయే ఈ కార్యక్రమానికి మరొకసారి హర్షధ్వానాలు తెలియజేద్దాం.
ఓం నమో వెంకటేశాయ. వదురు గట్టిగా చెప్పండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి దివ్యాశీస్సులతో బ్రహ్మర్షి పత్రిజీ యొక్క మార్గదర్శకంలో మన pyramid spiritual chairman Vijay Bhaskar Reddy గారి నేతృత్వంలో తిరుపతిలో అద్భుతమైనటువంటి మెగా శాకాహార ర్యాలీ ధ్యాన బ్రహ్మోత్సవం మనం చేసుకోబోతున్నాము. ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకుంటున్నాము. పత్రి సారికి ఎలా అయితే ఒకే ఒక కోరిక ఉందో తిరుపతిలో ఒక అద్భుతంగా తీసుకుపోవాలని, తిరుపతిలో ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి తిరుపతిలో రోజుకి 60 నుంచి 70 వేల మంది దర్శనం చేసుకుంటున్నారు. ఆ దర్శనం చేసుకునే ప్రతి ఒక్కరికి శాకాహార మూమెంట్ తెలిపాలంటే మొట్టమొదటి తిరుపతిలోనే స్టార్ట్ చేయాలనేసి అని విజయభాస్కర్ రెడ్డి సారు గట్టిగా దాన్ని పట్టుబట్టాడు. సార్ కూతురు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటాం. అలాగే మా అధ్యక్షులు కంచి రఘురామ్ గారిని, అలాగే నేను ఇంకా కొన్ని మంది మాస్టర్స్ అంతా కూడా కూర్చొని ఆ కార్యక్రమం 1వ తేదీ 2వ తేదీ నుంచి దాన్ని మొదలు పెడుతున్నాం. నిజంగా ఆనందకరమైన విషయం ఏంటంటే ఈ కార్యక్రమం చాలా స్పీడ్గా తక్కువ, అసలు ఆడ 9వ తేదీ ఎట్లుందో ఏమో కానీ మాకు మాత్రం ఇప్పుడే బ్రహ్మోత్సవంగా చూపించినటువంటి ఒక గొప్ప శక్తి ఏదంటే PMC channel. వాళ్ళ గోతూరు గట్టిగా చప్పట్లు కొట్టుకుంటాం. ప్రతి ఒక్కరోజు నిరం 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 వేస్తూనే ఉంటున్నారు తిరుపతి. చాలా ఆనందం సార్. సారు విజయభాస్కర్ రెడ్డి సార్ దీనిపైన గట్టిగా ఫోకస్ పెట్టినాడు అంటే ఇలా ఈ 11 రోజు ఎలా అయితే కార్యక్రమం జరిగిందో తిరుపతిలో కూడా అంత విధంగా జరిగిపోయిందని నేను ఆనందిస్తున్నాను sir. Thank you sir, thank you.